Welcome to Channel5 News.
మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయాలు ఏంటంటే, గౌరవ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన యొక్క దౌర్జన్యానికి, దుర్మార్గానికి నిన్న జరిగినటువంటి స్కూల్ బస్సు యాక్సిడెంట్ ఉదాహరణ మాత్రమే. ఎందుకంటే అనేకమైనటువంటి ఏ విధంగా చేస్తున్నాడో ఒక చిన్న సంఘటన ఏ విధంగా జరిగిందో మనందరం కూడా తెలుసు ఆయన చేసినటువంటి విషయం. అయితే నిన్న జరిగినటువంటి ముసూరు దగ్గర టోల్ ప్లాజా దగ్గర జరిగినటువంటి యాక్సిడెంట్ టోల్ ప్లాజాకి దగ్గరలో RSR స్కూల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు బాధ్యత వహించాలి. ఎందుకంటే కొంచెం దూరం టోల్ ప్లాజా కొంచెం దూరంలోనే నేషనల్ హైవే ఏదైతే డివైడర్ని కట్ చేసి ఆ యొక్క వారికి అనుకూలంగా వాళ్ళ స్కూల్కి బస్సులు పోయే విధంగా ఆలోచన చేసేడే తప్ప విద్యార్థులకు కానీ అక్కడ పోయేటువంటి వెహికల్స్ కానీ ఎలాంటి ఇబ్బంది జరగద్దు, మినిమం జ్ఞానం లేకుండా ఆలోచనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనేది మనందరం కూడా గమనించాలి. ఒకసారి నిన్న చూస్తే దాదాపు ఆ బస్సులో 27 మంది చిన్న బిడ్డలు, పాపం వాళ్ళు ఉదయాన్నే లేచి పిల్లలు నిద్రలేపి వాళ్ళ రెడీ చేసి స్కూల్కి పంపిస్తే నిన్న జరిగినటువంటి సంఘటన అనేది ఎంత దుర్మార్గమైన సంఘటన ఒకసారి దేశవ్యాప్తంగా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. అయితే దీని మీద ఇంతవరకు మాజీ ఎమ్మెల్యే స్పందించలేదు. అక్కడ జరిగిన వెంటనే వచ్చినటువంటి ఆనవాయితీ లేదు, వచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ యొక్క అధికారంతో డివైడర్ను కట్ చేసి నేషనల్ హైవేని కట్ చేసి మీరు ఏ విధంగా ఆ రహదారిని ఏర్పాటు చేశారో దానికి బాధ్యత మీరు వహించాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులందరూ జేసీ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, డిఎస్పీ గారు వచ్చారు, ట్రాన్స్పోర్టు అధికారులు వచ్చారు, అందరూ వచ్చారు. కానీ ప్రజలకు ఏం సందేశం ఇచ్చారు మీరు? ప్రజలకు ఏం చెప్పారు? ఏమన్నా ప్రెస్తో మాట్లాడిదిగో ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పారా? దాని మీద ఏమన్నా స్పందన కూడా కనిపించినటువంటి పరిస్థితి అధికారులు ఎవరు కూడా స్పందించలేదు. ఒక అనాథ అనాథల్లాగా బిడ్డల్ని గురించి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఏ అధికారి కూడా నేను గమనించింది. అయితే గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు పరామర్శించి వాళ్ళందరినీ కూడా ఆ యొక్క చనిపోయిన క్లెయిమ్లకు కూడా నివాళులు అర్పించడం, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. అయితే ఎమ్మెల్యే గారు దాని మీద ఆలోచన చేసి యాజమాన్యం మీద వెంబడే కేసు కట్టించాలి, క్రిమినల్ కేసు కట్టించాలి. అదేవిధంగా నేషనల్ హైవేని కట్ చేసేటప్పుడు చూస్తూ ఊరుకున్నటువంటి నేషనల్ అథారిటీ ఆ ఏరియాలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా వెంటనే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే అది మనకి ఆ బిడ్డలో చిన్న చిన్న దెబ్బలు, చేతులు విరిగిపోవడం, దీంతో బయటపడ్డారు కాబట్టి సరిపోయింది. ఒక అతను క్లియర్ స్పాట్లో చనిపోయాడు, బేభత్సంగా చనిపోయాడు. కానీ అదే ఘోరం ఏదైనా జరిగి ఉంటే ఈరోజు కావలిలో ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. చాలా దగ్గర డివైడర్లన్నీ కూడా కట్ చేసింది. మొన్న జగన్మోహన్ రెడ్డి వస్తే ఆ రియల్ ఎస్టేట్లో మీటింగులు పెట్టి ఆ డివైడర్లను కూడా కట్ చేశారు. అంటే అధికార దుర్వినియోగం ఏ విధంగా జరుగుతుందో కావల్లో మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఇలాంటివన్నీ కూడా నేషనల్ అథారిటీ ఏదైతే హైవే వాళ్ళు ఉన్నారో వెంటనే దానికి సంబంధించినటువంటి డివైడర్లు ఎక్కడన్నా ఆ విధంగా జరుగుంటే క్లోజ్ చేయాలని భారతీయ జనతా పార్టీ కోరుతూ ఉంది. అదేవిధంగా ఈ విషయాలన్నీ కూడా, ఈ ఫొటోస్ అన్నీ కూడా కేంద్ర మంత్రికి కూడా పెట్టేదానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. దాన్ని వారికి కూడా తెలియజేస్తాం. ఇప్పటికి కూడా అధికారులు ఏం చర్య తీసుకున్నారు చెప్పట్లే, స్పందించట్లే. చూశారు, వెళ్ళారు, పెళ్ళికి వచ్చి వెళ్ళిపోయినట్టే కదా ఉంది. కానీ ఆ చిన్నారులను చూస్తే కంట తడిపెట్టే పరిస్థితి. ఆ బిడ్డలు అల్లాడిపోతుంటే, వాళ్ళ తల్లులు తండ్రులు అల్లాడిపోతూ ఉంటే కంట తడి పెట్టేటువంటి పరిస్థితి ఉంటే కనీసం అధికారులు స్పందించలే. ఎందుకు మరి అంత నిర్లక్ష్యంగా ఉన్నారు నాకు అర్థం కాదు. కనీసం సానుభూతి అన్న తెలియదు. హడావుడి చేసి వెళ్ళిపోయారు. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఆ బిడ్డలు ఉన్నారో వాళ్ళకి వైద్యం మొత్తం ఆ యొక్క యాజమాన్యమే చూడాలి. అదేవిధంగా ఏదైతే ఇబ్బంది జరిగిందో ఆ పిల్లలందరూ ఫీజులు కూడా వెంటనే రిటర్న్ చేయాలి. ఆ 27 మంది పిల్లలు కూడా ఫీజులు రిటర్న్ చేయాలి. మీరు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు అనేది కూడా తెలుసు. రిటర్న్ చేస్తూ వారందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు కొంత అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మళ్ళా కూడా చెప్తా ఉన్నా, యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకు మన సామాన్య స్కూల్ ఏదన్నా ఒక చిన్న స్కూల్ అతను ఎవరన్నా పెట్టి ఇదే జరిగి ఉంటే ఈ ఎరుక అదే ఎమ్మడి అరెస్ట్ చేసేవాళ్ళు, జైలుకు కూడా పంపించేవాళ్ళు. మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? మీరు ఎందుకు అధికారులు గమ్ముగానే ఉండాలి? దీని మీద వెంటనే కేసు ఫైల్ చేయాలని చెప్పి ఎవరైతే దీన్ని కేసును చూస్తున్నారో అందరూ కూడా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నేను చూశాను, నిన్న హడావుడి చేశారు, నిన్న అంత స్కూల్ బస్సులు చెక్కింగ్లు అయ్యి. ఇంతకుముందు మీరు అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు అందరూ కూడా చూడాల్సిన బాధ్యత మీది కాదా? మీరు ఎందుకు ఆ విధమైనటువంటి నిర్లక్ష్యం ఆడ పోయేటువంటి స్కూల్ బస్సుల మీద ఎందుకు చర్యలు తీసుకున్నారు? అక్కడ దీనికి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే వాళ్ళు కూడా రూట్ మీద తిరుగుతున్నారు. ఎందుకంటే అక్కడ టోల్ ప్లాజా దగ్గర ఎప్పుడు వసూలు చేస్తూ ఉంటారు గవర్నమెంట్కి, పాపం అందరిని ఇబ్బంది పెడతా ఉంటారు. మీకు ఆ డివైడర్ కట్ చేసింది కనిపించలేదా?
అసలు ఆ బస్సు ఫిట్నెస్సే లేదు, ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదు దానికి.
ఆ బస్సు ఉన్నటువంటి పరిస్థితి ఏంది? ఫిట్నెస్ ఉందా? ఫిట్నెస్ లేదు. ఎవరి పేరు మీద ఉందా బస్సు? ఇవన్నీ కూడా మీరు చెప్పాల్సింది పోయి ఎక్కడ కాడ అక్కడ అయిపోయిందిలే, మేము ఎవరు చూడలేదులే, వచ్చారు వెళ్ళిపోయారులే అనుకుంటే చాలా తప్పు, చాలా తప్పు. కావలి ప్రజలు క్షమించరు. నేను ఎమ్మెల్యే గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.